Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక సిస్టర్ అడిగారండి, మిషన్ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి, అందుకోసం వీడియో చేస్తున్నాను. ఇంకా మిషన్ డీటెయిల్స్లలోకి వెళ్ళిపోతే ఈ మిషన్ వచ్చేసి పెద్ద లేటెస్ట్ వర్షన్ ఏం కాదండి, ఒక 20 ఏళ్ల క్రితం నాటి మిషన్ అనమాట. అప్పట్లో ఈ మిషను లేటెస్ట్ వర్షన్ అనుకుంటా అండి. మిషన్ కంపెనీ పేరు వచ్చేసి దర్బీ అండి. అదే చూపించాను కదండి మొదట్లో దర్బీ అని, DURBY Derby. ఈ మిషన్ వచ్చేసి మా అత్తయ్యదండి. దీని వయసు వచ్చేసి 22 ఏళ్ళు అనమాట. అప్పట్లో ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి 2600 అంట అండి. అప్పట్లో అంటే 22 ఏళ్ల క్రితం అంటే ఈ కాస్ట్ ఎక్కువే అని చెప్పచ్చండి. మిషన్ తెచ్చుకుంది కదా మా అత్తయ్యకి మిషన్ కుట్టేది వస్తుంది, జాకెట్లు కుట్టేది వస్తుంది అనుకోవాకండి. అవేమీ రావండి. ఓన్లీ ఇంట్లో లంగాలకు కుట్లు వేసుకోవడానికి, కొత్త లంగాలకు, అలాగనే ఏవైనా చినిగిపోయిన దుస్తులు ఉంటాయి కదా అవి కుట్టుకోవడానికి మాత్రమే తెచ్చుకుందండి. ఎలాంటి మిషన్ కుట్టడం కానీ, జాకెట్లు కుట్టడం కానీ, డ్రెస్సెస్ కుట్టడం కానీ రాదండి. ఎవరింటికైనా ఎక్కడ వెళ్ళాలని చెప్పేసి మిషన్ తెచ్చుకుందండి. మా మామయ్యకు చెప్పిన వెంటనే అత్తయ్య ఉండి సెకండ్ హ్యాండ్లో తీసుకుందామా అని అడిగిందంటండి. మా మామయ్య ఉండి వచ్చేసి సెకండ్ హ్యాండ్లో ఎందుకులే కొత్తదే తీసుకుందామని చెప్పేసి దర్బీ కంపెనీ అప్పుడు లేటెస్ట్ వర్షన్ అంట అండి. 2600 కాస్ట్ అంట దీని కాస్ట్ వచ్చేసి అని కొత్త మిషన్నే తీసుకొని వచ్చాడంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్టిల్ బాగా పనిచేస్తూ ఉందండి, చాలా బాగా. ఎందుకంటే మేమేమి బయటి వాళ్ళంటే అలా కుట్టలేం కదా, ఇంట్లో ఏవైనా పోయిన వస్తువులు. అలాగనే నేను ఇప్పుడు నేను వచ్చిన తర్వాత జాకెట్లు కుట్టడం, అలాగనే పాల్స్ కుట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నానండి. అప్పట్లో అంటే మా అత్తయ్య పాల్సులు కూడా బయట ఇచ్చేది. ఓన్లీ లంగాలకు మాత్రమే కుట్లు వేసుకోవాలి, కొత్త కొత్త లంగాలకు. ఆ లంగాల కుట్లు కూడా చినిగిపోతూ ఉంటాయి కదండి, అలాంటి వాటికి మాత్రమే వాడుతూ ఉండేది. అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండేదంటండి సొంతంగా జాకెట్లు కుట్టడం, కట్ చేసుకోవడం అలాంటివన్నీ. అవి కూడా సరిగ్గా వచ్చేవి కాదంటండి. పెద్ద పెద్ద టైలర్సే సరిగ్గా కుట్టలేకపోతున్నారు, నేనేం కుడతాను ఆడికి ట్రై చేస్తూనే ఉండేదంటండి. అప్పుడప్పుడు సొంతంగా కట్ చేసుకోవడం, కుట్టుకోవడం, ఇంకా ఎంతకీ రాదని చెప్పేసి వదిలేసిందనమాట. నేను వచ్చిన తర్వాత జాకెట్లు కుట్టుకోవడం, డ్రెస్సులు కుట్టుకోవడం, పాసులు కుట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నానండి. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి మిషన్ అంటే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మిషన్ ఉండేది. నేను జాకెట్లు అప్పుడప్పుడు కుడుతూ ఉండేదాన్ని మా అమ్మకి. నాకు అలా వచ్చిందనమాట ఈ మిషన్ కుట్టడం. నేను కూడా ఎక్కడ నేర్చుకోలేదండి. నేను చదువుకుంటూనే మా అమ్మకి జాకెట్లు కుట్టడం అవన్నీ నేర్చుకున్నాను. పల్లెల్లో అంటే మిషన్ ఉంటే ఇంట్లో ఏదైనా మిషన్ కుట్టుకోవడం, ఇంట్లో చినిగిపోయినట్టు కుట్టుకోవడం అవన్నీ చేస్తూ ఉంటారని చెప్పేసి మా నాన్న మిషన్ తీసుకొని వచ్చాడు. అందుకోసం నాకు మిషన్ కుట్టడం అలవాటు వచ్చిందండి.
ఈ మిషన్తో పోలిస్తే ఆ మిషన్ కొంచెం చిన్నదండి. ఈ మిషన్ కొంచెం బరువు ఎక్కువగా ఉంటుంది. మిషన్ డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఈ మిషన్ పేరు వచ్చేసి చెప్పాను కదండి, దర్బీ అని. మిషన్ మీదనే ఉంది చూడండి, DURBY Derby అని చెప్పేసి. ఇది దీనికి మనము మోటార్ కూడా బిగించుకోవచ్చండి. కాకపోతే నేను అన్ని జాకెట్లు అంటే కుట్టలేను కదా, నేను ఇంట్లో మాత్రమే కుట్టుకుంటా అని చెప్పేసి ఇంకా వీటికైతే నేను మోటార్ అనేది బిగించలేదు. మేము మోటార్ కూడా బిగించుకునే అవకాశం ఉందండి. అలాగనే ఇంకా మనము ఏదైనా కుట్టు మిషన్లు కానీ ఇలాంటి ఇనుప వస్తువులు ఏదైనా కూడా వాడుతూ ఉంటేనే అవి బాగా పనిచేస్తూ ఉంటాయండి. వాడిన తర్వాత వాటిని నీట్గా పెట్టుకొని బాగా నీట్గా క్లీన్ చేసుకొని దుమ్ము పట్టకుండా ఆయిల్ వేసుకుంటూ ఉంటే ఎన్ని రోజులు ఉన్నామన్నా కూడా ఉంటాయండి. ఎంత బాగా అయినా పనిచేస్తాయి అన్నమాట. ఈ మిషను 22 ఏళ్ల నుంచి ఒక్క రిపేర్ కూడా రాలేదండి. స్టిల్ ఇప్పటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అసలు అలకాగా వెళ్తుందండి. మనం ఎంత తొక్కినా కూడా ఇంకా తొక్కాలి, మిషన్ తొక్కుతూ ఉండాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత అలకాగా మిషన్ వెళ్తూ ఉంటుంది మనం కుడుతూ ఉంటే. చాలా బాగా పనిచేస్తుందండి. మనము కుట్టేటప్పుడు మనకు తెలుస్తుందన్నమాట కుట్టు ఎలా వస్తుంది ఏమి అని చెప్పేసి. మనం కుడుతూ ఉంటేనే మనకు సౌండ్ ఎక్కువగా వస్తూ ఉంటే వాటికి ఆయిల్ వేయాలి అని అర్థం అనమాట. ఆయిల్ వేయకుంటే టకటక టకటక అంటూ ఉంటుంది. ఆయిల్ వేస్తే గిన మెత్తగా వెళ్తాయండి ఏ మిషన్లో అయినా కూడా. మనం ఆయిల్ వేసి ఒక నైట్ అంతా కూడా నానబెట్టేయాలి. కొన్ని మిషన్స్కి అయితే ఇట్లా దారాలు ఎక్కించేది అవన్నీ కూడా సైడ్కి ఉంటాయండి. ఈ మిషన్కి వచ్చేసి ముందుకు ఉన్నాయన్నమాట. మా అమ్మోళ్ళ ఇంట్లో వచ్చేసి అయితే సైడ్కు ఉన్నాయండి ఇవన్నీ దారాలు ఎక్కించేది పైన. బాబిన్ కంటే అన్నిటికీ ఒకేలాగా ఎక్కించాలండి. ఇంకా ఇలా నేను దారం ఎక్కిస్తూ ఉన్నాను కదండి, అవన్నీ కూడా మా అమ్మోళ్ళ ఇంట్లో వచ్చేసి సైడ్కు ఉన్నాయి, వీటికి వచ్చేసి ముందుకు ఉన్నాయండి. ఇంకా మిషన్కి వచ్చేసి నేను ఇప్పుడు చూపించాను కదండి, అవి కుట్టు దగ్గరగా వేయాలా దూరంగా వేయాలా అని చెప్పేసి. ఇంకా తర్వాత మనము రఫ్ చేసుకోవడానికి కూడా దాన్నే యూజ్ చేస్తామండి. చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఈ మిషన్ వచ్చేసి దర్బీ కంపెనీ. మీ ముందే అంతా మిషన్ అంతా క్లీన్ చేసి ఆయిల్ వేసాను. ఎలా వస్తుందో కుట్టు చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగా వస్తుందండి కుట్టు అనేది. ఇప్పుడు ఎలాంటి కంపెనీలు వస్తున్నాయో, ఇప్పుడు కాస్ట్ ఎలా ఉన్నాయో నాకైతే తెలియదండి. ఈ కాస్ట్ వచ్చేసి 2600 అనమాట ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి. నా 22 ఏళ్ల మిషన్ చరిత్ర మీకు చెప్పాను అనుకుంటున్నానండి. నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ కూడా మిషన్ గురించి చెప్పాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటానండి. బాయ్.